నా పేరు రాజు, మాది నాగారం గ్రామం, మండల్ లింగాల్ గన్పూర్, జిల్లా జనగామ. మేము ఈసారి లక్ష్మీ సీడు సాగు చేయడం జరిగింది. అంతకుముందు రెండు సంవత్సరాల నుంచి కూడా సాగు చేస్తున్నాం, బాగానే అనిపించింది. అంతకుముందు నలభై ఐదు యాభై సంచుల వరకు కూడా మేము తీసాం. ఇప్పుడు అంతకు మించి యాభై యాభై సంచులు వస్తాయి ఎకరానికి అని మేము ఆశిస్తున్నాం. రోగం కూడా ఊసపోవడం అది కూడా ఏం లేదు. మేము ఇది సీడు కావేరీ ఫర్టిలైజర్ జనగాంలో తేవడం జరిగింది. దీనివల్ల మేము సంతృప్తి చెందినాం. ఈసారి కూడా దిగుబడి బాగానే ఉంది. ఎక్కువ పురుగులు మందులు కూడా ఏం స్ప్రే చేయలేదు, అయినా బాగానే వచ్చింది. కొన్ని వేరే పంటలు స్ప్రే చేసినా కానీ ఊసపోవడం జరిగింది. నా చేనులో అలాంటిది ఊస ఇట్లా ఏం లేదు, బాగా వచ్చింది. కంకి బలంగా ఉంది, బాగానే ఉంది.